రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు నిరసిస్తూ డిసెంబర్ 1 నుండి 5 వరకు బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర నిర్వహించడం జరుగుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లాలో సైతం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సుమారు 1000 మంది కార్యకర్తలతో పాదయాత్ర నిర్వహిస్తామని చెప్పారు. శనివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నప్పటికీ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఘోరంగా వైఫల్యం చెందిందని అన్నారు. పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్ అన్న మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వ హామీల అమలు తీరు ఉందని ఎద్దేవా చేశారు. రైతులకు హామీ ఇచ్చినట్లుగా రుణమాఫీ, రైతు భరోసా ఇవ్వకుండా వారిని మోసం చేశారని, మరోవైపు ధాన్యం సకాలంలో కొనుగోలు చేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మరోవైపు మహిళలకు ఇస్తామన్న నెలకు 2500 ఇవ్వడం లేదని, విద్యార్థులకు విద్యా భరోసా కార్డులు, స్కూటీలు ఇస్తామని చెప్పి మోసం చేశారని, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా నిరుద్యోగుల్ని మోసం చేశారని మండిపడ్డారు. ఇంకోవైపు ఓబీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి వారిని కూడా మోసం చేశారని విమర్శించారు. ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని అన్నారు. నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పెద్దల కుటుంబ పాలన సాగుతోందని, జిల్లాలోని 12 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 11 స్థానాలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించినప్పటికీ వారు జిల్లా అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదని అన్నారు. నల్గొండ జిల్లా అభివృద్ధిపై జిల్లాకు చెందిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు చిత్తశుద్ధి లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను నిరసిస్తూ చేపట్టబోయే పాదయాత్రకు జిల్లా ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్రధాని మోడీ నాయకత్వాన్ని బలోపేతం చేయాలని కోరారు. మీడియా సమావేశంలో BJP Nalgonda municipal floor leader Bandaru Prasad, Dayam Bhupal Reddy ఉన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లాలోని పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా కూర్చొని మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు డిసెంబర్ 1 నుండి 5 వరకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలని ఎండగడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాదయాత్ర చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి నల్గొండ జిల్లాలో కూడా ప్రతి ఒక్క అసెంబ్లీలో బూత్ లెవెల్ నుండి మరి 500 నుంచి 1000 మంది కార్యకర్తలతోని ప్రతి ఒక్క అసెంబ్లీలో కూడా ఈ యొక్క పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరిచి సంవత్సరం కావస్తా ఉన్నా కూడా ఏవైతే వీళ్ళు ఒక ఫేక్ హామీస్ ఇచ్చిండ్రో, మరి పబ్లిసిటీ ఫుల్ డెలివరీ నిల్ అనే విధంగా మరి ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు అమలు చేయని పరిస్థితి ఉంది. రైతులను చూసినట్టయితే మరి వాళ్ళు ఏదైతే రైతు భరోసా అని చెప్పిండ్రో, మరి రుణమాఫీ అని చెప్పిండ్రో, మరి ఎంతోమంది రైతులు ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా మరి ధాన్యము వారు ఈరోజు ప్రభుత్వము కొనకుండా కూడా ఎన్నో ఇబ్బందుల్ని రైతుల్ని పెట్టే పరిస్థితి మనం నల్గొండ జిల్లాలో కూడా చూస్తూ ఉన్నాం. మరి మహిళలకి ఏవైతే పెన్షన్ చెప్పిండ్రో, మరి స్కూటర్లు అని చెప్పిండ్రో, మరి యువకులకి ఏదైతే నిరుద్యోగ భృతి చెప్పిండ్రో, మరి బీసీ రిజర్వేషన్లు కావచ్చు, మరి బీసీలకి ఓబీసీలకు కూడా ఏదైతే డిక్లరేషన్ చేసిండ్రో ఆ విషయంలో కూడా వారు తీవ్రంగా విఫలమైనరు. వాళ్ళు చెప్పిన ఒక్క హామీ కూడా వాళ్ళు అమలు చేయని పరిస్థితి ఈరోజు నల్గొండ జిల్లాలో మరి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి నల్గొండ జిల్లా ప్రజానికం మొత్తం కూడా మరి నల్గొండలోని ఈ యొక్క కుటుంబ పరిపాలన, కాంగ్రెస్ పెద్దల కుటుంబ పరిపాలన, అదేవిధంగా మరి 11 ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 నియోజకవర్గాలు గాను మరి 11 కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈరోజు వారిని నల్గొండ ప్రజలు గెలిపించినప్పటికీ కూడా వారు నల్గొండ జిల్లాకి ఎటువంటి నిధులు కూడా వారు తీసుకురాని పరిస్థితి, చాలా దుస్థితి ఈరోజు ఉన్నది. మరి నల్గొండ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మరి నల్గొండ జిల్లా ప్రజల మీద ఎటువంటి చిత్తశుద్ధి లేదు అన్న విషయం ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసే విధంగా మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ వారందరూ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి బీజేపీకి పెద్ద పీట వేయబోతారన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. కాబట్టి మేమందరం కూడా ఇబ్బందుల్లో ఉన్నాం, బాధపడే ఉన్న వాళ్ళందరూ కూడా రోడ్ ఎక్కాలి. మరి రామరాజ్యం రాబోతూ ఉన్నది. మనమందరం కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎదురుగా మనందరం కూడా ఈరోజు రోడ్లెక్కి మన నిరసన తెలియజేస్తేనే మరి మన ప్రభుత్వం వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ జరగబోయే పాదయాత్రలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.